ఫ్రెండ్స్, మనం ఈరోజు ఒక షాప్ వెళ్తున్నాము. చూడండి, అడ్రస్ కోసం ఇలా ఉంటుంది ప్లైవుడ్ షాప్. షాప్ లోకి వస్తే చూడండి, ఆల్ రౌండ్ మెటీరియల్స్, శారీస్ చాలా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉంటాయి. చాలా అన్నిట్లో కలర్ వైజ్ ఉంటాయండి. షాపింగ్ కట్ పీస్ శారీస్ కావాలన్నా, ఏ శారీస్ కావాలన్నా మనకి ఫుల్ శారీ కూడా అన్ని అవైలబుల్ లో ఉంటాయి. డిజైన్స్ కూడా చూడండి, ఫ్యాబ్రిక్ బ్లౌజ్ కి, లెహంగాస్ కు, ఫ్రాక్స్ కి, ఏ లైన్ టాప్స్, మనకి ఏవి కావాలన్నా చేసుకోవచ్చు. ఇందులో అన్ని డిఫరెంట్ మెటీరియల్సే ఉంటాయి. ప్రతిదీ యూనిక్ గానే ఉంటది. ఏది నార్మల్ మెటీరియల్ అండి, ఇలాంటి మెటీరియల్ చాలా డిఫరెంట్ డిఫరెంట్ గానే ఉంటది. పైతానిక్ మోడల్స్, బార్డర్స్, ప్రతిదీ నెట్టెడ్ లో మనకి ఏది కావాలన్నా చున్నీస్ ఇవన్నీ చూడండి. చున్నీస్ ప్రతి మోడల్ దొరుకుతాయండి ఇక్కడ. చాలా డిఫరెంట్ గా చూడండి ఎన్ని చున్నీస్ ఉన్నాయో. వీళ్ళ దగ్గర దొరికే అన్ని చున్నీ మోడల్స్ ఎక్కడా ఉండవండి. లైన్ దొరుకుతాయి. శారీస్ లో ఆల్ రౌండ్ టైప్ మోడల్స్ ఉంటాయి చూడండి. ఏ ఫ్యాబ్రిక్ కావాలన్నా ఉంటుంది. శారీస్ వచ్చేసి చాలా డిఫరెంట్ గా చూడండి. ఇవి మనకు టాన్లలో చున్నీస్ కూడా యూజ్ చేస్తున్నారండి. బ్లౌజ్ కావాలన్నా, చున్నీ కావాలన్నా ఆల్రెడీ మన ఇలా డిఫరెంట్ గా ఉన్నాయి చూడండి. మేడం, ఇది ఏం ఫ్యాబ్రిక్ మేడం? ఒకసారి ఒక్కొక్క కలర్ కాంబినేషన్ చాలా డిఫరెంట్ గా ఉంటాయి చూడండి. కలర్స్ కూడా మల్టీ కలర్, 3 కలర్స్ షేడ్ వస్తుంది. ఇది కూడా ఎనీ టైం అవైలబుల్ లో ఉంటారు. చాలా ప్రతిదీ మనం ఎలాంటి మోడల్స్ అడిగినా కూడా చూపిస్తారు.
మోడల్.
చాలా మనకు వెంట వెంటనే ఏది కావాలన్నా రియాక్ట్ అయి చూపిస్తుంటారు.
ఇదొక మోడల్.
అంటే ప్రతి ఒక్కరికి తెలుసు, కానీ తాడిపత్రిలో వాళ్ళు మాకు తెలుసు కదా, ఇవి మళ్ళీ ఎందుకు పెడుతున్నారు అని అనుకోవద్దండి.
బాను.
తెలియని వాళ్ళకి ఎక్కడ ఎవరు మిస్ కాకూడదు, ప్రతి ఒక్కరికి మోడల్ అవైలబుల్ లో ఉండాలి అనేసి చిన్న వీడియో. మా వీడియో నచ్చినట్లయితే Madhurima Boutique YouTube channel follow అవ్వండి, లైక్ చేయండి.